Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం ఆధునిక భారతదేశ చరిత్రలో భాగంగా సాంఘిక సాంస్కృతిక ఉద్యమాలు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, ఆర్య సమాజ్కు వ్యతిరేకంగా దేశంలోని సనాతన సంఘాలన్నింటినీ ఏకం చేయడానికి పండిట్ దీన్ దయాళ్ శర్మ పద్దెనిమిది వందల ఎనభై ఏడులో స్థాపించిన సంస్థ ఏది? చూడండి, ఆర్య సమాజ్కి వ్యతిరేకంగా దేశంలోని సనాతన సంఘాలన్నింటినీ ఏకం చేయడానికి పండిత్ దీన్ లాల్ శర్మ పద్దెనిమిది వందల ఎనభై ఏడులో స్థాపించిన సంస్థ ఏది అని అడిగాడు. ఆన్సర్ భారత ధర్మ మండలి. భారతదేశమా మేల్కో, భారతదేశమా మేల్కో అని ఎవరి ఉపన్యాసాలు గ్రంథ రూపంలో ప్రచురితమయ్యాయి? భారతదేశమా మేల్కో అని ఎవరి ఉపన్యాసాలు గ్రంథ రూపంలో ప్రచురితమయ్యాయి? Answer Annie Besant. Next question, గ్రంథాలు వాటి రచయితలను జతపరచండి. చూడండి, ఈ వైపు రచయితలు ఇచ్చాడు, ఈ వైపు గ్రంథాలు ఇచ్చాడు. చూడండి, జిడ్డు కృష్ణమూర్తి, మహమ్మద్ ఇక్బాల్, ఈశ్వరచంద్ర విద్యాసాగర్, అరవింద్ ఘోష్. ఈ వైపు రచనలు ఇచ్చాడు, గ్రంథాలు రచయితలను జతపరచమన్నాడు. చూడండి, ఆన్సర్ ఒకసారి చూద్దాం. ఆన్సర్ చూస్తే ఆప్షన్ బి అనేది సరైన జత. నెక్స్ట్, రాజా రామ్మోహన్ రాయ్. చూడండి, రాజా రామ్మోహన్ రాయ్ స్థాపించిన పర్షియా భాషలో ప్రచురించిన, చూడండి పర్షియా భాషలో ప్రచురించిన తొలి పత్రిక ఏది? పర్షియా భాషలో ప్రచురించిన తొలి పత్రిక అడిగాడు. ఆన్సర్ మిరాత్ ఉల్ అక్బర్, మిరాత్ ఉల్ అక్బర్. నెక్స్ట్, కింది వ్యక్తులను వారు చేసిన వ్యాఖ్యలకు సంబంధించి సరికాని వాక్యను గుర్తించండి. వ్యక్తులకు చేసిన వాక్య ఏది సరికానిది అన్నాడు ఇక్కడ. అవసరమైతే చిరిగిన చొక్కా తొడుక్కో కానీ మంచి పుస్తకం కొనుక్కో, కందుకూరి వీరేశలింగం పంతులు. ఆర్య సమాజం నా తల్లి, వైదిక తన్ వైదిక ధర్మం నా తండ్రి, లాలా లజపతిరాయ్. స్వరాజ్యం నా జన్మ హక్కు, మహాత్మా గాంధీ. ఇక్కడ సరికాంది అని అడిగాడు. సరికాంది కనుక చూస్తే స్వరాజ్యం నా జన్మ హక్కు మహాత్మా గాంధీ అనేది సరికాంది. నెక్స్ట్, హిందూ మతంలో విగ్రహారాధనను సమర్థించిన సంఘ సంస్కర్త ఎవరు? చూడండి, హిందూ మతంలో విగ్రహారాధనను సమర్థించిన సంఘ సంస్కర్త ఎవరు? ఆన్సర్ స్వామి వివేకానంద. నెక్స్ట్, వివేకానందుణ్ణి ఆధునిక భారత నిర్మాతగా వర్ణించింది ఎవరు? చూడండి, వివేకానందుణ్ణి ఆధునిక భారత నిర్మాతగా అభివర్ణించింది ఎవరు? ఆన్సర్ నేతాజీ సుభాష్ చంద్రబోస్. నెక్స్ట్, ప్రార్థనా సమాజానికి సంబంధించి ప్రార్థనా సమాజానికి సంబంధించి కింది వాటిలో సరికాంది అడిగాడు. చూడండి, ఈ మధ్యకాలంలో ఇటువంటి క్వశ్చన్స్ ఎక్కువ వస్తున్నాయి. సరికాంది ప్రార్థనా సమాజాన్ని పద్దెనిమిది వందల అరవై ఏడులో బొంబాయిలో స్థాపించారు. కేశవ చంద్రసేన్ ప్రోత్సాహంతో ఆత్మరంగ ఆత్మారాం పాండురంగ ప్రార్థనా సమాజాన్ని స్థాపించాడు. భగవంతుడు ఒక్కడే అన్నది ప్రార్థనా సమాజం ముఖ్య బోధన.
ఈ సమాజం వితంతు వివాహాలను తీవ్రంగా వ్యతిరేకించింది. వీటిలో సరికాంది అడిగాడు. సరికాంది కనుక చూస్తే ఈ సమాజం వితంతు వివాహాలను తీవ్రంగా వ్యతిరేకించింది అనేది సరికాంది. నెక్స్ట్, మహారాష్ట్ర సోక్రటీస్ అని ఎవరికి బిరుదు? చూడండి, మహారాష్ట్ర సోక్రటీస్ అనేది ఎవరికి బిరుదు అన్నాడు. Answer Mahadev Govinda Ranade. Please friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question, Young Bengal ఉద్యమాన్ని చూడండి, యంగ్ బెంగాల్ ఉద్యమాన్ని ప్రారంభించిన హెన్రీ వివియన్ డిరోజియా విశిష్టత ఏమిటి? యంగ్ బెంగాల్ ఉద్యమాన్ని ప్రారంభించిన హెన్రీ వివియన్ డిరోజియా విశిష్టత ఏమిటి? ఆన్సర్ మొదటి భారత జాతీయ కవిగా ప్రసిద్ధి చెందారు. నెక్స్ట్, కడుపు కాలుతున్న వ్యక్తికి దేవుడితో ఉపయోగం లేదు అని వ్యాఖ్యానించింది ఎవరు? చూడండి, కలుపు కడుపు కాలుతున్న వ్యక్తికి దేవుడితో ఉపయోగం లేదు అని వ్యాఖ్యానించింది ఎవరు? Answer Ramakrishna Paramahamsa. Next question, పంతొమ్మిదవ శతాబ్దంలో చూడండి, పంతొమ్మిదవ శతాబ్దంలో మొదట ప్రారంభమైన సంస్కరణ ఉద్యమం ఏంటి? సంస్కరణ ఉద్యమం ఏమిటి అన్నాడు. ఆన్సర్ బ్రహ్మ సమాజం. అలీగఢ్ ఉద్యమ స్థాపకుడు ఎవరు? చూడండి, అలీగఢ్ ఉద్యమ స్థాపకుడు ఎవరు? అలీగఢ్ ఉద్యమ స్థాపకుడు ఎవరు? Answer Sir Syed Ahmad Khan. Next, కింది సంస్థలు వాటి వ్యక్తుల అంశాలను సరిగా జత చేయండి. చూడండి, సంస్థలు వాటికి సంబంధించిన వ్యక్తుల అంశాలను సరిగా జత చేయండి. ఆత్మీయ సభ, సంస్కృత కళాశాల, జాతీయ విద్యామండలి, ఆది బ్రహ్మ సమాజం. ఈ వైపు చూడండి వ్యక్తులను ఇచ్చాడు. ఈశ్వరచంద్ర విద్యాసాగర్, అరవింద్ ఘోష్, రాజా రామ్మోహన్ రాయ్, దేవేంద్రనాథ్ ఠాగూర్. ఇక్కడ సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ ఏ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో పంతొమ్మిదవ శతాబ్దపు పునరుద్ధరణోద్యమం ఏ వర్గాలకు పరిమితమైందని చెప్పవచ్చు? చూడండి, ఇక్కడ ఆన్సర్ చూద్దాం. ఆన్సర్ ఉన్నత మధ్య తరగతి వారికి పరిమితమైంది. నెక్స్ట్, రాజా రామ్మోహన్ రాయ్కి రాజా రామ్మోహన్ రాయ్కి సంబంధించి కింది వాటిలో సరైనవి అడిగాడు. చూడండి, ఇందాక సరికాంది అడిగాడు, ఇప్పుడు సరైన వాక్యాలను గుర్తించండి. వితంతు వివాహాలను ప్రోత్సహించాడు, సతీ సహగమన దురాచారాన్ని రద్దు చేయాలని ఉద్యమించాడు, భారత్లో ఆంగ్ల విద్యను ప్రోత్సహించాడు. వీటిలో ఏది సరైంది? ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా రాజా రామ్మోహన్ రాయ్కి సంబంధించి సరైనవి. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న ఈ ఛానల్ మీకు యూస్ఫుల్ ఉంది, please like, share and subscribe. Next, కింది సంస్థల ఏర్పాటుకు సంబంధించి సంస్థల ఏర్పాటుకు సంబంధించి సరైన కాలక్రమాన్ని గుర్తించండి. ఇక్కడ చూడండి, సంస్థల ఏర్పాటు బ్రహ్మ సమాజ్, ఆర్య సమాజ్, మద్రాస్ మహాజన సభ, వీటిని కాలక్రమంగా గుర్తించండి అన్నాడు. ఆన్సర్ బ్రహ్మసభ, ఆర్య సమాజ్, మద్రాస్ మహాజన సభ.
నెక్స్ట్, బ్రహ్మ సమాజం, ఆర్య సమాజం, రామకృష్ణ మిషన్ల ఉద్యమాల మధ్య ఉన్న సారూప్య లక్షణం ఏంటి? చూడండి, ఇక్కడ బ్రహ్మ సమాజం తర్వాత ఆర్య సమాజం, రామకృష్ణ మిషన్ ఉద్యమాల మధ్య ఉన్న సారూప్యత తెలుపమన్నాడు. ఆన్సర్, ఈ మూడింటికి ఎటువంటి రాజకీయ లక్ష్యాలు లేవు, కానీ ఇవి దేశభక్తికి స్ఫూర్తినిచ్చేందుకు సహాయపడ్డాయి. నెక్స్ట్, కింది వాక్యాల్లో సరైన వాటిని గుర్తించండి. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన వాటిలో సరైంది ప్రతిపాదన కారణం ఇచ్చాడు. ప్రతిపాదన కారణం, వీటిలో ఏవి సరైనవి? ప్రతిపాదన పద్దెనిమిది వందల ఎనభై రెండులో లార్డ్ రిప్పన్ ప్రాంతీయ పత్రికా చట్టంను రద్దు చేశాడు. ఈ చట్టం ఆంగ్ల పత్రికా రంగం, ప్రాంతీయ భాషా పత్రికా రంగాల మధ్య ఎటువంటి వివక్ష చూపలేదు. ఇక్కడ సరైంది అడిగాడు. చూడండి, సరైంది కనుక చూస్తే సి అనేది సరైంది, అనగా ఏ సరైంది, ఆర్ సరికాదు. నెక్స్ట్, భారతదేశ మార్టిన్ లూథర్గా ఎవరు ప్రసిద్ధి చెందారు? చూడండి, భారతదేశ మార్టిన్ లూథర్గా ఎవరు ప్రసిద్ధి చెందారు? ఇక్కడ స్వామి దయానంద సరస్వత, రాజా రామ్మోహన్ రాయ, స్వామి వివేకానందన, స్వామి శ్రద్ధానందన. ఎవరు ప్రసిద్ధి చెందారు? ఆన్సర్ స్వామి దయానంద సరస్వతి. నెక్స్ట్, రాజా రామ్మోహన్ రాయ్ మరణానంతరం బ్రహ్మ సమాజం, భారత బ్రహ్మ సమాజం, ఆది బ్రహ్మ సమాజంగా విడిపోయాయి. ఈ రెండు వర్గాల నాయకులను వరుసగా తెలుపండి. చూడండి, తెలుపండి అని అడిగాడు. ఆన్సర్ కేశవ చంద్రసేన్, దేవేంద్రనాథ్ ఠాగూర్. నెక్స్ట్, ఏ సంవత్సరంలో స్వామి వివేకానంద ఏ సంవత్సరంలో స్వామి వివేకానంద చికాగోలో చికాగోలో జరిగిన ప్రపంచ మత సమ్మేళనంలో పాల్గొని ప్రసంగించారు? ఆన్సర్ పద్దెనిమిది వందల తొంభై మూడు. నెక్స్ట్, హిందూ సమాజంలో కులతత్వాన్ని విమర్శిస్తూ హై క్యాస్ట్, చూడండి, హై క్యాస్ట్ హిందూ ఉమెన్ అనే గ్రంథాన్ని రాసింది. హై క్యాస్ట్ హిందూ ఉమెన్ అనే గ్రంథాన్ని ఎవరు రాశారు? ఆన్సర్ పండిత రమాబాయ్. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, కింది వాటిని జతపరచండి. ఆర్య మహిళా సమాజం, కాళీమాత భక్తుడు, త్రిమత సమ్మేళనం, గురువు లేకుండా సత్యశోధన. చూడండి, దివ్య జ్ఞాన సమాజమా, జిడ్డు కృష్ణమూర్తియా, పండిత రమాబాయ, రామకృష్ణ పరమహంసన. ఇక్కడ వాటిని జతపరచమన్నాడు. సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ ఏ అనేది సరైన జత. నెక్స్ట్, కృష్ణ చరిత్ర. చూడండి, కృష్ణ చరిత్ర కృష్ణ చరిత్ర అనే రచన కృష్ణునిపై క్రైస్తవ మిషనరీలు చేస్తున్న వ్యతిరేక ప్రచారాన్ని ఖండించినది. చూడండి, దాని రచయిత ఎవరు అన్నాడు. ఆన్సర్ బంకిం చంద్ర చటర్జీ. నెక్స్ట్, కింది వాక్యంలో సరైనవి గుర్తించండి. ప్రతిపాదన కారణం. చూడండి, ప్రతిపాదన కారణం ఇచ్చాడు. ప్రతిపాదన, పాశ్చాత్య భావాల ఫలితంగా ముస్లింలలో కలిగిన తొలి స్పందనే వాహాబీ ఉద్యమం. కారణం, తొలి ఇస్లాం సంస్కరణోద్యమంగా ప్రారంభమైన వాహబీ ఉద్యమం తర్వాత సిక్కులపై పవిత్ర యుద్ధంగా, బ్రిటిష్ వారిని బెంగాల్ నుంచి తరిమివేసే యుద్ధంగా మారింది. వీటిలో సరైనది ఏది అన్నాడు. ఆన్సర్ ఇక్కడ చూస్తే ఏఆర్ రెండు సరైనవే, కానీ ఆర్ఏకు సరైన వివరణ కాదని.
నెక్స్ట్, అలీగఢ్ ఉద్యమం ఎప్పుడు ప్రారంభమైంది? అలీగఢ్ ఉద్యమం ఎప్పుడు ప్రారంభమైంది అన్నాడు. ఆన్సర్ పద్దెనిమిది వందల డెబ్బై ఐదు. నెక్స్ట్, వాహబీ ఉద్యమాన్ని ప్రారంభించింది ఎవరు? చూడండి, వాహబీ ఉద్యమాన్ని స్థాపించింది ఎవరు? ఆన్సర్ అబ్దుల్ వహాబీ. నెక్స్ట్, కింది అంశాలను సరిగా జతపరచండి. కింది అంశాలను సరిగా జత చేయండి. దేవ్బంద్ ఉద్యమం, అహ్ర్ ఉద్యమం, అహమ్మదీయ ఉద్యమం, పరైజ్ ఉద్యమం. చూడండి, ఇక్కడ జతపరచమన్నాడు. ఈ వైపు ప్రత్యేకత పా ప్రత్యేక పాకిస్తాన్కు వ్యతిరేకం, మౌలానా అబుల్ కలాం ఆజాద్, మిర్జా గులాం అహ్మద్, హాజీ షరియతుల్లా. ఆప్షన్ సి అనేది ఇక్కడ సరైన జత. ఇవి ఫ్రెండ్స్ ఆధునిక భారతదేశ చరిత్రలో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Pls friend's లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.